ఆంధ్రప్రదేశ్లో కార్పొరేషన్ ఆస్తులను తాకట్టు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కిందని Nellore zone RTC chairman, BJP జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన డిఆర్ వృత్తంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో కార్పొరేషన్ ఆస్తులను తాకట్టు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కిందని Nellore RTC zonal chairman, BJP జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. శుక్రవారం ఆయన నెల్లూరు నగరంలో డిఆర్ వృత్తంలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, నమామి గంగే రాష్ట్ర కన్వీనర్ మిడతల రమేష్, జిల్లా కార్యదర్శి చిలక ప్రవీణ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు ముక్కు రాధాకృష్ణ గౌడ్, గిరికుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేటటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పరిచయం చేస్తాను. గిరికుమార్ గౌడ్ రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా చిలకా ప్రవీణ్ జిల్లా కార్యదర్శి ప్లస్ మీడియా ఇన్ఛార్జి, అదేవిధంగా ముక్కు రాధాకృష్ణ గౌడు జోనల్ ఇన్ఛార్జి ఓబీసీ మోర్చా, మిడతల రమేష్ అన్న గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా Namami Gange convener plus Nellore town incharge నియోజకవర్గం కన్వీనర్ అయినటువంటి మిడతల రమేష్ గారు. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడేటటువంటి పెద్దలు సురేష్ రెడ్డి గారు, ఆర్టీసీ జోనల్ చైర్మన్ అయిన తర్వాత విలేకరులందరూ కూడా ఒకసారి అందరితో కూడా కలిసి మాట్లాడాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి పెద్దలు సురేష్ రెడ్డి గారు మాట్లాడతారు.
సింహపురి జర్నలిస్ట్ మిత్రులకు ముందుగా మీకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం అందరం కూడా ఆర్టీసీ జోనల్ చైర్మన్గా నియామకం అయిన తర్వాత మనం అందరం కూడా కలుద్దాం, ఒకరికొకరు హృదయం విప్పి మాట్లాడుకొని కొంత కలిసి ఈ యొక్క డిన్నర్లో కూడా పాలు పంచుకుందాం అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ పెద్దలు చిన్నలు అందరికీ కూడా పేరు పేరున ముందు మీకు అందరికీ కూడా స్వాగతం చెప్తున్నా. ఇవాళ వైఎస్ఆర్సీపీ సర్కార్ ఏదైతే ఉందో తొందరపాటు అనాలోచిత నిర్ణయాలు చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని తుంగలో దొక్కి అనేక సంస్థలని నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఇవాళ వైఎస్ఆర్సీపీకే దక్కింది. రాజశేఖర్ రెడ్డి గారి వారసులుగా నేను అధికారంలోకి వస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి ఆయన యొక్క నియంతృత్వ పోకడల కారణంగా, అవగాహన రాహిత్యం కారణంగా సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా పెడచెవిని పెట్టిన కారణంగా ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి. అప్పు చేసి పప్పు కూడు చేసినట్టుగా రాష్ట్ర ఖజానాన్ని మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసంగా మొత్తం గుల్ల చేసి 9,65,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు పాలు చేసినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. మనం అనేక సందర్భాలుగా కూడా ఈ విషయంలో మీరందరూ కూడా చర్చించుకొని కూడా ఉంటారు. అదే పరిస్థితి ఇవాళ ఆర్టీసీలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఆర్టీసీ ఉద్యోగులను, ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకునేటువంటి సందర్భంలో ఏమాత్రం పెద్దల యొక్క పెడచెవిని, మాటల యొక్క పెడచెవిని పెట్టి తొందరపాటు నిర్ణయాలతో కేవలం ఓట్ క్యాచింగ్ నినాదాలతో ఆయన ఆర్టీసీని మాత్రమే ఆ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఆర్టీసీ ఆస్తుల పైన కన్నేసి విలీనం చేసుకున్నారు తప్ప ఆర్టీసీని ప్రభుత్వం నడుపుతూ ఉంది. అయితే దాంట్లో రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పూర్తిగా విలీనం చేసి అక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఆర్టీసీని కూడా నడుపుతూ ఉంది. మనం మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో గమనించవచ్చు. ఆ రకంగా ఏమాత్రం కూడా అనాలోచితంగా పెద్దల మాటలు ఎవరిని కూడా లెక్క చేయకుండా ఆ రోజు పాపం ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఆ యొక్క సంస్థని, ఉద్యోగుల్ని గాలికి వదిలేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పాపం ఆ రోజు ఉద్యోగస్తులు తాత్కాలికంగా ఆనందం పొందారు. జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం కూడా చేశారు. అయితే అప్పటి నుంచే కష్టాలు మొదలైనవి.
1,00,000 కోట్ల రూపాయలకు పైగా ఇవాళ మనం ఈ యొక్క ఆర్టీసీ యొక్క ఆస్తులు ఉన్న అనేక రకాల బస్ స్టాండ్లు కానీ బస్సులు కానివ్వండి, ఈ రకంగా చూసి ఈ రకంగా ఎవరి మాటలు లెక్క చేయకుండా దాన్ని తూతూ మంత్రంగా విలీనం చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి 50-60 వేల కోట్ల రూపాయలు కూడా 50% ఆ పైన వాళ్ళ 50-60 వేల మంది ఆ యొక్క క్రెడిట్ సొసైటీస్లో కూడా మెంబర్షిప్లో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఆ డబ్బు కూడా ఇవాళ అనేక రకాలుగా తాకట్టు పెట్టడం జరిగింది. అదే రకంగా ఆర్టీసీని మొత్తం కూడా తాకట్టు పెట్టడం జరిగింది. దురదృష్టం ఇది. ఎక్కడైతే విలువైన ఆస్తులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇవాళ ప్రభుత్వం తాకట్టు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రకంగా మొత్తం కార్పొరేషన్స్ అన్నింటినీ తాకట్టు పెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది. సో ఈ రోజున గవర్నమెంట్ ఈ రకంగా వాళ్ళు ఏదైతే రిటైర్మెంట్ యొక్క బెనిఫిట్స్ కూడా లాస్ట్ టైం సంవత్సరం రోజులు కూడా వచ్చాయి కావు. వాళ్ళ లీవులు ఉంటాయి, ఆ లీవులకు సంబంధించిన అమౌంట్ ఉంటుంది. అదే రకంగా వాళ్ళకి ఒకేసారి పేమెంట్ రావాల్సి వస్తే వాళ్ళు సంవత్సరం మొత్తం ఏదైతే ఆ వాటి కోసం తిరగడం సరిపోయేది. ఆ రకంగా రిటైర్మెంట్ అయినటువంటి యొక్క ఉద్యోగస్తులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నానా అవస్థలు పడడం జరిగింది. పిఎఫ్ కానీ లీవ్స్ కానివ్వండి, లేదా రకరకాల బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం ఎక్కడా కూడా క్లియర్ చేసేది కాదు. ఒక్కసారిగా రాకుండా ఇన్స్టాల్మెంట్స్ రాగా వచ్చి వాళ్ళు తిరిగి తిరిగి పెన్షన్ వస్తుందేమో, మాకు ఆ 50% మా యొక్క బేసిక్లో నుంచి మాకు కూడా వస్తాయేమో అని చాలా ఆనందపడ్డారు పాపం. కానీ ఈరోజు కూడా దాని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేవలం వాళ్ళ ఆస్తుల పైన కన్నేసి దాన్ని అట్లా అటకెక్కిచ్చేసింది తప్ప ఏ రకమైనటువంటి యొక్క పరిస్థితులు వాటిని చక్కబెట్టలేదు. అదే రకంగా ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు. గతంలో ఆర్టీసీలో పనిచేసేటువంటి ఏ ఎంప్లాయీ కానీ వాళ్ళకి ఏదైనా సరే హెల్త్కి సంబంధించినటువంటి ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యలు వస్తే వాళ్ళు ఎక్కడైనా సరే హాస్పిటల్స్కి, రెఫరల్ హాస్పిటల్స్కి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం అటు హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ ఎక్కడైనా అవకాశం ఉండేది. మొత్తం అంతా కూడా ఆర్టీసీ భరించేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఈరోజు మనకి ఆర్టీసీ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా ప్రస్తుత ఎంప్లాయీస్ కానీ హెల్త్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఈ కార్మికులకు సంబంధించినటువంటి ఈ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిగ్గా ట్రీట్మెంట్ చేయట్లేదు. ఆ రకంగా పెద్ద సమస్యలు వీళ్ళు చెప్పేసి ఆర్భాట ప్రకటనలు కాదు. ఎందుకు పోతున్నాం అంటే ఇవాళ కొన్ని రోడ్లు కూడా మనం వేయలేని పరిస్థితి వచ్చేసింది. దానికోసం ఆయన ఈ పీపీ మోడల్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి మోడల్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి? మన ఆర్ఎండ్బి దగ్గర కానీ, మన హెల్త్ డిపార్ట్మెంట్ దగ్గర కానీ, ఏ డిపార్ట్మెంట్ దగ్గర కూడా మొత్తం ఖాళీ ఖజానా ఉంది. అందువల్లనే ఏదో ఒక మార్గం, ఈ కొత్త మార్గంలో ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడం కోసంగానే ఈ రకమైన ఆలోచన చేస్తున్నారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి.
ఇంకోటి ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు జిల్లాలో అంటే మార్పు జరిగిన తర్వాత జిల్లాలోని 8 నియోజకవర్గాలు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి బస్సులు ఫెసిలిటీ లేదు. దాని మీద మీరు ఏమైనా ప్రతిపాదన చేస్తున్నారా? వాటి మీద మీరు ఏమైనా ప్రయత్నం జరుగుతున్నదా? జిల్లాలోని 38 మండలాలకు బస్సు సౌకర్యం హెడ్ క్వార్టర్స్ నుంచి ఉన్నదా లేదా?
సార్, అలాగే అనుబంధ ప్రశ్న సార్, నగరంలో కూడా ఆర్టీసీ బస్సులు నడపాలని చాలా రోజుల నుంచి ఒక డిమాండ్ అయితే ఉంది. సో నగరంలో మీరు ఏమన్నా ఆర్టీసీ బస్సులు నడిపేటువంటి అవకాశం ఉందా?
ఇప్పుడు మా వాస్తవం చెప్పాలంటే ఆర్టీసీ అప్పుల ఊబిలో ఉందనేటువంటి మాట వాస్తవం. గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకంతో మీకు తెలియజేశాను. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే మా ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రాంప్రసాద్ రెడ్డి గారు ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి కోసంగా చాలా కొత్త బస్సుల్ని, హయ్యర్ బస్సులను కూడా తీసుకొని కొత్త కొత్త ప్రాంతాలకు ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే బస్సులు సరిగ్గా లేవో అక్కడ మెరుగుపరిచేటువంటి ప్రక్రియ ఆల్రెడీ మొదలైంది. మనకు కూడా రావాలన్నట్టయితే జాగ్రత్తగా మీరందరూ కూడా దీంట్లో చేరాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే రకంగా ఇవాళ సీజన్ మొదలైనటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, నకిలీ ఎరువులు ఇవాళ దళారులు రాజ్యం ఏలుతుంటాయి. కాబట్టి కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికార యంత్రాంగం ఏదైతే ఉందో వాటిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటిని వెరిఫై చేసి రైతులకి మరింత నాణ్యమైనటువంటి ఈ యొక్క ఎరువులు కానివ్వండి, క్రిమి సంహారక మందులు కానీ ఇవన్నీ వచ్చేటట్టుగా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రకంగా ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మీరందరూ కూడా ఈ యొక్క దీంట్లో పాల్గొనాల్సిందిగా అందరూ కలిసి మిమ్మల్ని విన్నవిస్తూ సెలవు తీసుకుంటాం.